గ్రహచారం గారెలు వండితే తినే టయానికి కలరా వచ్చిందంట. మా వారు మంచిగా దాల్ బాటియా వండి పెడితే తృప్తిగా తినే అదృష్టం కూడా లేకుండా పోయింది. ఓ పక్కేమో వర్షం పడుతుంది, ఇదేమో నేతిలో ముంచుకొని తినే తిండి అయిపోయింది. నెయ్యి వేసుకొని తినకపోతే ఇదేమంత టేస్ట్ గా అనిపించట్లేదు. అలా అని వేసుకొని తిన్నాను అనుకోండి, కథం బాయ్ బాయ్. ఇంకా సైనస్ అనే సన్నాసి రోగం ఒకటి ఉందిగా మనకి. అప్పటికే ఏదో లైట్ గా వేసుకొని తిన్నాను గానీ, బట్ నెయ్యి వేసుకొని తిన్నదానికి వేసుకోకుండా తిన్నదానికి టేస్ట్ లో చాలా డిఫరెన్స్ ఉంది. మాటల్లో పడి దాల్ ప్రాసెస్ చెప్పడమే మర్చిపోయాను. మినపప్పు, పచ్చి శనగపప్పు, పచ్చ పెసలు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇంకా పప్పుకు తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, ఎంత ఫాస్ట్ గా చెప్పినా చెప్పలేకపోతున్నా. ఈ పప్పు కొంచెం పలచగానే ఉండాలి, అంటే సాంబార్ కంటే ఇంకొంచెం చిక్కగా ఉంటే సరిపోతుంది. దించబోయే ముందు ఇంకా 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మార్నింగ్ బాటీ రెసిపీ చూపించాను, ఇప్పుడు దాల్ రెసిపీ చూపించాను. ఇవి రెండు కలిపి తింటారు, సో దీన్ని దాల్ బాటీ అని పిలుస్తారు. కుదిరితే మీరు కూడా ట్రై చేయండి.